అభివృద్ధి పనుల మంజూరుపై కౌన్సిల్లో గళం విప్పిన కార్పొరేటర్ బల్ల లక్షణరావు. గడిచిన కౌన్సిల్లో తమ వార్డుకి సంబంధించిన అభివృద్ధి పనులు ఆమోదం పొందినప్పటికీ ఆయా పనులు ఇప్పటివరకు కనీసం టెండర్కు కూడా పంపించలేదని, ఎవరి ఒత్తిడులకు తలొగ్గుతున్నారో అర్థం కావడం లేదని, దళితుడినైనందుకే తమ వార్డు అభివృద్ధిపై వివక్ష చూపుతుండడం ఎంతవరకు సమంజసమని మాజీ స్టాండింగ్ కమిటీ సభ్యులు అరవై రెండవ వార్డు గౌరవ కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు శుక్రవారం జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో జరిగిన కౌన్సిల్లో తన గళం వినిపించారు. తనపై ఎంతో నమ్మకంతో తమ వార్డు ప్రజలు తనను అత్యంత భారీ మెజారిటీతో కార్పొరేటర్గా గెలిపించారని, కానీ ప్రజల నమ్మకానికి అధికారులు తూట్లు పొడుస్తున్నారన్నారు. ఇప్పటికైనా తమ వార్డులో అభివృద్ధి పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని ఆయన కోరారు. అలాగే గత కొద్ది రోజులుగా తనకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా తమ వార్డులో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరుగుతున్న విషయాన్ని మేయర్కి, కమిషనర్కి లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటివరకు సంబంధిత అధికారులపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని, మరోప్రక్క అనధికారికంగా పెడుతున్న శిలాఫలకాలలో కూడా ఎటువంటి ప్రోటోకాల్ పాటించకుండా తన పేరును అవహేళన చేస్తూ ముద్రిస్తున్నారని, తక్షణమే ఆయా అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.